రామచంద్ర స్వామి శ్రీరామ తర్వాత కళ్యాణం తర్వాత పట్టాభిషేకాలు చేస్తారు. కొన్ని కొన్ని గుళ్ళలో చేస్తుంటే కొన్ని కొన్ని గుళ్ళలో చేయకపోవచ్చు. కాబట్టి ఆ పట్టాభిషేక మహోత్సవంలో కూడా మనకు 4 రకాల పట్టాభిషేకాలు చెప్పారు. మన భద్రాచలం పోతే ప్రతి నెలకొకసారి పునర్వసు నక్షత్రం స్వామివారి నక్షత్రం, ఆ నక్షత్రంలో జరిగే పట్టాభిషేకాన్ని నిత్య పట్టాభిషేకము అంటారు. అదేవిధంగా మనకు జరిగేటువంటి సభలు ఈ యొక్క పట్టాభిషేక మహోత్సవంలో భాగంగా ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి చేస్తారు.
శనివారం.
మన పుష్కరాలు వస్తాయంటారు, గోదావరి పుష్కరాలు, ఇలా పుష్కరాలు వస్తుంటాయి. ఆ 12 సంవత్సరాలకు జరిగేటువంటి పట్టాభిషేకాన్ని గాయత్రి పట్టాభిషేకం అంటారు. మనకు 60 సంవత్సరాలు ఉంటాయి తెలుగు సంవత్సరంలో. ఆ విధంగా ప్రభావం నుంచి క్షయం వరకు, ప్రభావం అంటే మొదలు అన్నమాట, క్షయం అంటే చివరి లాస్ట్, అంతరించిపోవడం. కాబట్టి 60 ఏళ్ల వయసులో జరిగేటువంటి 60 సంవత్సరాలకు జరిగేటువంటి పట్టాభిషేకాన్ని.